చాటున మాటు వేసి దొంగ దెబ్బ తీయాలని కుల వేటగాళ్లను వేటాడుతూనే ఉంటా ఉండాలి. సింహాలు ఎప్పుడూ చావకూడదు. ఇప్పుడు ఆత్మగౌరవానికి ఆత్మహత్య వ్యతిరేక పదం, వందే మాతరం కాదు ఈ ఈ తరం. నీ రూపాన్ని మార్చుకున్న నీ దుస్సాహస దుస్సంతానాన్ని చూడు మాత. నీ కుడి కంటికి మతం రంగు, ఎడమ కంటికి కులం రంగు, నీ నుదుటి మతం సింధూరం, నీ చెంపకు కులం మచ్చ అని చెప్తూ చివరికి ఏమంటాడంటే, చివరికి ఈ జాతీయ అగ్రహారంలో ప్రవేశించింది మన జాతి మణిహారమై వెలగడానికి కదా, ఎందుకు తమ్ముడు తెగ తెగిన నక్షత్రానివై రాలిపోయావు, నీ మొరవినని వాని చెవుల్లో సీసం పోయాల్సింది అని ఆ చనిపోయినటువంటి ఆ మిత్రునికి సంబంధించినటువంటి ఆ విలాపాన్ని ఆలపిస్తాడు. మరి అదేవిధంగా మరి కలల పూల తోట అనేటువంటి కవిత లోపల మరి మరి పూలే ఆవరిస్తాడు అతన్ని. అందులో ఏమంటాడంటే, బుద్ధిని దారిలో నడిచి సమతా ప్రపంచాన్ని సృష్టించిన వాడు, పేద బతుకుదారుల్లో ముళ్ళను నరుకుతూ వెళ్ళిన బహుదూరపు బాటసారి అతడు అని అంటాడు. అదేవిధంగా బహుజన బానిసత్వానికి గిరిగీసిన గులాంగిరి సంఖ్యలను పెడొల్లను తెంచిన వాడు, ఒక స్త్రీని ఈ దేశ తొలి ఉపాధ్యాయునిగా తీర్చిదిద్దిన వాడు అని పూర్తి ఆ కవికి సంబంధించినటువంటి సతీమణికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా మనకు అందిస్తాడు. అంటే తనకు నచ్చినటువంటి ఎవరైనా పేదనైనా ఇంకొక చెప్పాలి, ఎవరి గురించి వాళ్ళు కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ రోజులలో. నా వచ్చే కవిత సంఖ్యలో విలాసాగరం అనేటువంటి నా కవిత కూడా ఒకటి ఉంటుంది, చిన్నగా, మొత్తం కాదు. అదేవిధంగా ఆయన గురించి ఒక పుట్టు కవి అనేటువంటి ఒక కవిత రాస్తున్నాడు. నాదమయ గమనంలో నది, నాదమయ గమనంతో నది, వేదనామయ జననంతో నేను ఇద్దరం ఒకటే, ప్రవాహం మా జన్మ లక్షణం. నేను ఎప్పుడు పుట్టానో తెలియదు, పుట్టిన తేదీ లేదు నాకు. ఎల్లమ్మ పున్నం నాడు పుట్టినవు బిడ్డ అనేది మా అవ్వ. బుద్ధుడు అదే రోజు పుట్టిండు, అన్నమయ్య అదే రోజు పుట్టిండు. అందుకే ఆయనకు బుద్ధుడు అంటే బాగా ప్రేమ. ఈ అంజయ్య అదే రోజు పుట్టిండు. అట్లనే వాళ్ళంత వాళ్ళంత తోడు కాదు వీడు. నోట్లో బంగారం చెంచాతో పుట్టలేదు నేను, నిరక్షరాస్యులైన కూలి తల్లి కడుపున నాలుక మీద నాలుగు అక్షరాలతో పుట్టిన పుట్టుకవిని నేను. అవ్వ సేనుగనేసేటప్పుడు పాడిన పాటలు రక్తంతో ఇంకిన వాణ్ణి, కలుపు మొక్కలే ఎగరేయడానికి పుట్టిన వాణ్ణి, కలం చేత పట్టిన పచ్చి పట్టినప్పుడల్లా నాకెన్ని పుట్టుకలో తెలియదు, ఎన్ని చావులో తెలియదు, కైగట్టుడే నా బతుకు. ఊడల మర్రి కింద రాలి ఎండిన ఆకుల్లో నేను పోగొట్టుకున్న సీసం గోటీలు నాకు ఇంకా దొరకదు దొరకలేదు. అప్పుడెప్పుడో పాతు పెట్టబడ్డ నా పూర్వీకుల కనుగుడ్లను మారిపోయి ఉంటాయి. ఈ రకంగా మరి ఆ పుట్టుకకి సంబంధించినటువంటి అంశాన్ని చెప్తాడు. అదేవిధంగా హస్తినాపురి లోపల, ఢిల్లీ లోపల మరి రైతులు చేస్తున్నటువంటి కవాతును మరి వారు ఏమంటారంటే ఇప్పుడు నాగళ్ళు నగరాలనే దున్నుతాయి అనేటువంటి కవితను చేశారు. తర్వాత కరోనాకు సంబంధించినటువంటి దాని లోపల మరి అద్దంలో చంద్రుడు అనేటువంటి కవితగా మలిచారు. తర్వాత చాలా సున్నితమైనటువంటి అంశం ఏంటంటే సమాజంలో మేమందరం బాగానే ఉన్నామంటాం అన్నాడు. అదేవిధంగా మరి ఒకటి సవర్ణ దీర్ఘ సంధి అనేటువంటి కవిత రాసింది. ఇదేదో తెలుగుకు సంబంధించినటువంటి సవర్ణ దీర్ఘ సంధి అనుకుంటున్నారు చాలా మంది. అలాగే మరి చూస్తే మరి వీరు కూడా ఎంఎస్సి ఫిజిక్స్ ఫిజిక్స్లో ఎంఎస్సి చేశారు. అదేవిధంగా పాఠశాలలో చెప్పేటువంటిది మ్యాథమెటిక్స్, అదేవిధంగా ఎంఏ తెలుగు కూడా నేర్చుకున్నారు. తర్వాత మంచి చదువు. మరి ఈ సవర్ణ దీర్ఘ సంధి ఏంటి అని అనుకుంటాం అన్నట్టు మనం. ఈ సవర్ణ దీర్ఘం ఏంటంటే మరి సవర్ణాలు అంటే ఆకు ఆ సవర్ణము, ఈకు ఈ సవర్ణము, ఈకి ఈ ఈ అనేటువంటి సవర్ణాలు అయితే తెలుగు సంబంధం చూస్తే. కానీ ఇక్కడ సమాజంలో ఏంటంటే మరి ఆ సవర్ణాలు లేవు. ఇంటికి కిరాయి ఇవ్వడానికి కూడా కులం వెతుకుతున్నటువంటి రోజులు ఇవన్నీ. మరి ఆ అంశాన్ని సున్నితంగా మరి అందులో చక్కగా వివరిస్తారు. మరి వెయ్యి ముఖాలు అనే కవిత లోపల మరి శ్రీశ్రీని యాది చేసుకుంటాడు. అదేవిధంగా మరి ఈ దాదాపు నూట ఐదు కవితల లోపల చిన్న చిన్న నాలుగైదు పాదాలు ఉన్నటువంటి కవితలు కూడా ఉన్నాయి. మరి అందులో వారి యొక్క ఊహ వైశాల్యం మనకు కనిపిస్తుంది. బహుళ పంచమి అనేటువంటి ఒక కవితలో దేహమా తేలవే గాలిలో, దాహమా మునగవే నీటిలో, భావమా కాలవే చిప్పలో, మోహమా ఎగరవే నింగిలో, ప్రాణమా ఇంకిపో నేలలో. అదేవిధంగా వీరికి అంత్యప్రాసలు అంటే చాలా చాలా కవితల లోపల మనకు అంత్యప్రాసలు కనిపిస్తాయి. అదేవిధంగా రూపకాలు కనిపిస్తాయి, ఉపమా అలంకారాలు కనిపిస్తాయి. తర్వాత చిన్న చిన్న పదాల లోపల కొంచెం మ్యాజిక్ చేస్తారు అప్పుడప్పుడు.
వాళ్ళ మేడం గురించి ఒక కవిత ఉంది ఇందులో. అందులో ఏమంటారంటే, చెలిమేవై చెలిమేవై చెలిమే అంటే తెలుసు కదా, చెలిమేవై చెలిమివై అంటాడు ఒకటే వాక్యంలో. అంటే ఆమె చెలిమే మనకు తెలుసు కదా, చెలిమే, తర్వాత చెలిమి స్నేహం. ఈ రకంగా చిన్న చిన్న పదాలతోని మ్యాజిక్ కనిపిస్తుంది ఇందులోపల. మరి మరి ఇవన్నీ కూడా మనం అంటే మొత్తం చె- చెప్పుకోవాలంటే దాదాపు రెండు మూడు గంటలు పడుతుంది, అంత సమయం లేదు మనకు. మరి వారికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను.